అందరికీ చెప్పి నేను రకం CHEEKURUMELLI మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మన రాష్ట్రంలో అవ్వచ్చు, భారతదేశంలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఐదు సంవత్సరాల నుంచి పైబడి మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. అవి ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం కొద్దిగా ఆలోచిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఎందుకు రేపులు జరగలేదు, ఇప్పుడు రేపులు ఎందుకు జరుగుతున్నాయి? మన ముందు జనరేషన్ రేపులు ఎందుకు జరుగు జరగలేదు, ఇప్పుడు జనరేషన్కి ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం గుర్తుపెట్టుకుంటే, ప్లస్ ఆలోచిస్తే కూడా మనకు ఒక సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే మా ముందు జనరేషన్ అంటే మా అమ్మ వాళ్ళు, మా అమ్మ, మా అమ్మల అమ్మ, ఆ జనరేషన్లో రేపులు ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? కేవలం వస్త్రధారణ వల్ల జరుగుతున్నాయి. మ్యాక్సిమం ఒక ఎయిటీ సెవెంటీ పర్సెంట్ వస్త్రధారణ సరిగ్గా లేకపోవడం వల్ల జరుగుతున్నాయి. ఏమంటారు? ఎస్ఆర్నో అవునా కదా? ప్రజెంట్ చూస్తే చిన్నపిల్లల దగ్గర నుంచి ఇప్పుడు జనరేషన్ మొత్తం అంతా కూడా నల్ థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు కూడా వాళ్ళు వేసుకునే వస్త్రధారణ అనేది కరెక్ట్గా లేదు. కనీసం ఇప్పుడు టీనేజ్ వాళ్ళ దగ్గర నుంచి పెళ్ళి అయ్యే వాళ్ళకు కూడా, పెళ్ళి అయినా కూడా ఒక్కళ్ళు కూడా సరిగ్గా ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ ఒక్కళ్ళు కూడా చున్నీ వేసుకోవట్లేదు. టీ షర్ట్లు, పంజాబ్ డ్రెస్సులు, చుడిదార్స్ ఏం వేసుకున్నా కానీ ఒక చున్నీ అనేది వేసుకోవట్లేదు. ఎందుకు వేసుకోవట్లేదు? వేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, వేసుకోకపోవడం వల్ల అనర్థాలు ఏంటి అనేది మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాను. షార్ట్కట్లో చెప్పి మీకు అర్థమై ఉంటుంది నా సబ్జెక్టు. షార్ట్కట్లో రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి నేను ఒక చిన్న సలహా ఇస్తున్నాను. అదేంటంటే టీనేజ్ లెవెల్ దగ్గర నుంచి పెళ్ళి అయిన వాళ్ళకి, పెళ్లి కానోనికి, అమ్మాయిలందరికీ కూడా బట్టలపై ఒక చట్టం తీసుకురండి. బట్టలు ఎలా వేసుకోవాలి, వస్త్రధారణపై ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. అవునా కాదు? మొత్తం ఒళ్ళు మొత్తం మూసుకునే బట్టలు మన మా అమ్మ, మన అమ్మల జనరేషను, అమ్మమ్మల జనరేషను, ఆ జనరేషన్లకు వస్త్రధారణ ఖచ్చితంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ అత్యాచారాలు, రేపులు ఆగవు.
దయచేసి గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్లలకు కూడా ఈరోజు చూడండి బట్టలు ఎలాగేస్తున్నారు తెలుసా, చాలా దారుణంగా ఉన్నాయి. చిన్నపిల్లలు కూడా వేసే బట్టలు కూడా కొద్ది కొద్ది ముక్కలు వేస్తున్నారు, పైన ముక్క కింద ముక్క. ఏంటి అది అసలు? బట్టలు అనేది దేనికి? శరీరాన్ని కప్పుకోవడానికి, శరీరాన్ని ఎక్స్పోజ్ చేయడానికి కాదు. వస్త్రధారణ అనేది శరీరాన్ని ఎక్స్పోజ్ చేయడానికి కాదు, శరీరాన్ని కప్పుకోవడం కోసం. కప్పుకున్న కప్పుకున్న దానికి శరీరం ఎక్స్పోజ్ చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. అందులోకి ఈ ఆడవాళ్ళది ఒకటే తప్పు అని నేను అంటలేదు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా జెంట్స్లో కూడా తప్పులు ఉన్నాయి. ఎందుకంటే మత్తు పదార్థాలు, మద్యపానం, మత్తు పదార్థాలు అవి కూడా ఒక కారణం ఉన్నాయి. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరుకుతుంది. గత ప్రభుత్వంలో ఒక టైం లిమిట్ అనేది ఉండేది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో టైం లిమిట్ ఉండేది మద్యం దొరకడం కోసం. ఈరోజు అర్ధరాత్రి ఒంటి గంటకు కూడా దొరుకుతుంది, టైం లిమిట్ లేదు. అప్పుడు భయం ఉండేది, మద్యం టైం దాటితే ఎవడో ఏ పోలీసు వచ్చి లోపలేస్తాడని. ఇప్పుడు భయం లేదు. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను సలహా ఇస్తున్నాను. అదేంటంటే, అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా ఏంటంటే, బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తామని ఒక మెసేజ్లు ఇచ్చారు చాలా చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ సార్ మీరు బెల్ట్ తీసేది? ఎక్కడ పడితే అక్కడ మద్యం షాప్ మద్యం షాపులు, బెల్ట్ షాపులు ఉన్నాయి. ప్రత్యేకంగా ఎక్స్పెషల్లీ మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో చూడండి బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి. తాళ్ళరేవు మండలంలో ఏంటి తాళ్ళరేవు మండలంలో కూడా మొన్న చిన్న విషయం విషయం ఒకటి జరిగింది ఈ మద్యం గురించి. బలవంతంగా మద్యం పాడించారు, బలవంతంగా ఏంటిది లీజులు వసూలు చేశారని. ఒక్కొక్క ఏరియాలో రెండేసి బెల్ట్ షాపులు, మూడేసి బెల్ట్ షాపులు. ఇప్పుడు నేను డిస్ప్లే మీద ఇస్తాను, ఆ ఊరు సరిగ్గా నాకు గుర్తులేదు, డిస్ప్లే మీద చూడండి. ఆ ఏరియాలో మూడు బెల్ట్ షాపులు ఉన్నాయి. చిన్నపిల్లలు అమ్మేస్తున్నారు బెల్ట్ షాపుల్లో, గమనించాలి. దీనిపైన ఈ బెల్ట్ షాపులపైన నిజంగా యాక్షన్ తీసుకుంటారా? యాక్షన్ తీసుకోండి, లేకపోతే సొల్లుకోరలు చెప్పొద్దు. అంటే సొల్లుకోరలు చెప్పొద్దు. బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తాం అటువంటి చేతకాని మాటలు సొల్లుకోరలు చెప్పొద్దు. బెల్ట్ షాపులు మీరు నివారణ చేయగలరంటే చేస్తానని చెప్పండి, లేకపోతే మూసుకోండి. ఎందుకంటే ఈ బెల్ట్ షాపుల మీద పెద్ద పెద్ద హ్యాండ్స్ ఉన్నాయి. ఎలాగంటే లోకల్ ఎస్ఐ హ్యాండ్ ఉంటుంది, ఎక్సైజ్ వారి హ్యాండ్ ఉంటుంది, ఎమ్మెల్యే హ్యాండ్ ఉంటుంది. నెలకి నెలకి ఈ పోలీసులకు కొంత వెళ్ళిపోతుంది, ఎక్సైజ్ వాళ్ళకి కొంత వెళ్ళిపోతుంది, ఎమ్మెల్యే కొంత వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఇది అక్షర సత్యం అని నేను చెప్పక తప్పటం లేదు, ఎందుకంటే పరిస్థితులు అలాగ ఉన్నాయి. పోతే టాపిక్ మన మధ్యలోకి వచ్చేసింది. పోతే ప్రస్తుతం ఒళ్ళు కప్పుకునే విధంగా మీరు చట్టం తీసుకురండి. ఎవరైతే త్రీ ఫోర్త్ వేసుకుంటున్నారో, హాఫ్ వేసుకుంటున్నారో, పైన మొక్క కింద మొక్క వేసుకుంటున్నారో వాళ్ళని తీసుకెళ్ళి ముందు ఎఫ్ఐఆర్ వేసి లోపలేసి ఉంచండి. వేసేయండి, కేసు కేసు బుక్ చేసేయండి. ఒక చట్టం తీసుకొచ్చి లోపల వేసేయండి. వస్త్రధారణ సరిగ్గా లేకపోతే ముందు కేసులు బుక్ చేసి లోపడేయండి. ఈ చట్టాన్ని ఖచ్చితంగా మీరు తీసుకుని రావాలని హోమ్ మినిస్టర్కి, అదేవిధంగా డిప్యూటీ సీఎంకి, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడుకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. రిక్వెస్ట్ అనుకోండి, వేరేలాగా నా స్టైల్లో డిమాండ్ అనుకోండి, డిమాండ్ అయినా పర్వాలేదు, ఓకేనా? డిమాండ్ అవ్వచ్చు, రిక్వెస్ట్ అవ్వచ్చు. ఫస్ట్ స్త్రీల వస్త్రధారణపై మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ చేయండి. రేపులు తగ్గితే, అత్యాచార అత్యాచారాలు తగ్గితే అన్నీ తగ్గుతాయి స్త్రీల పైన. దయచేసి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఏరియా ఏరియాలో కూడా గంజాయి కూడా చాలా విచ్చలవిడిగా ఉంది, మద్యం కూడా చాలా విచ్చలవిడిగా విచ్చలవిడిగా ఉంది. ఈ టీడీపీ ప్రభుత్వం దగ్గర నుంచి కూడా కొంచెం మద్యపానాలు, మత్తు మత్తు పదార్థాలపైన దృష్టి పెట్టలేకపోతుంది. దయచేసి గమనించగలరు. దయచేసి ఇంకా ఫైనల్గా చెప్తున్నాను, టీనేజ్ లెవెల్ దగ్గర నుంచి పెళ్ళైన ఆడవాళ్ళ దాకా వస్త్రధారణ సరిగ్గా లేకుంటే కేసు బుక్ చేసి లోపడేసేయండి. డైరెక్ట్ రిమాండ్లో పది పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపించేస్తే భయం పుడుతుంది. ఇవి ఈ వస్త్రధారణపై స్త్రీలకి భయం పుట్టిస్తే చాలా వరకు రేపులు, అత్యాచారాలు మనం నివారించవచ్చని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళినా కానీ, కాలేజీకి వెళ్ళినా కానీ, దేవాలయాలకు వెళ్ళినా కానీ, ఇంట్లో నుంచి బయటికి పెట్టినప్పుడు పిల్లల వస్త్రధారణ ఏ విధంగా ఉన్న ఉన్నది అనేది తల్లిదండ్రులు పట్టించుకుంటే ఈ సమస్య చాలా వరకు తగ్గించవచ్చు. ముఖ్యంగా పిల్లలు వేసుకునే బట్టల్ని తల్లిదండ్రులు గమనించాలి. గమనించి వాళ్ళ సొసైటీలో ఏ విధంగా అయితే గౌరవం పొందుతారో అటువంటి బట్టలు వేసి బయటికి పంపిస్తే కొన్ని ఇటువంటి అరాచకాలని మనం నివారించవచ్చు. అదేవిధంగా తల్లిదండ్రులు నివారించవచ్చు. కేవలం నూటికి నూరు శాతం ఈ అత్యాచారాలు, ఈ రేపులు వీటిని నివారించగల శక్తి ఒక తల్లిదండ్రులకు మాత్రమే ఉంది. ఖచ్చితంగా పిల్లల వస్త్రధారణపై పిల్లలు ఖచ్చితంగా పిల్లల వస్త్రధారణపై తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. జై భీమ్.